Nalgonda జిల్లా మిర్యాలగూడ పట్టణంలో గురువారం జరిగిన ప్రమాదం స్థానికంగా ఉద్రిక్తత సృష్టించింది. ఐకేపీ ధాన్యం లోడుతో ప్రయాణిస్తున్న లారీ రైల్వే ట్రాక్ వద్ద ఉన్న కమాన్ను ఢీకొట్టడంతో అది పూర్తిగా కూలిపోయింది. చిట్యాల మండలం పిట్టంపల్లి నుంచి VenkatadriPalem రైస్ మిల్లుకు ధాన్యం తీసుకెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కమాన్ కూలిపోవడంతో రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయాడు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
పోనీ, పోనీ, రైట్‌గా పోనీ.
లారీ లెఫ్ట్ సైడ్ హైట్ హైట్ కాలేదు.
2 సంవత్సరాల నుంచి ఇది నడుస్తూనే ఉందండి. అవతల గేట్ ఏమో హైట్ ఎక్కువ ఉంది, ఇవతల గేట్ హైట్ తక్కువ ఉంది. దీని మీద గుంటూరు కానీ వివిధ అధికారులకు, రైల్వే అధికారులకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ నిర్లక్ష్యంగా వేయిస్తున్నారు. ప్రతిసారి కూడా ఏదో లారీ హైట్ తగులుతుందని కేసు చేయడమే తప్ప వేరేదేం లేదు, దీన్ని పట్టించుకోవట్లేదు. రెండు మూడు సార్లు కూడా కొత్తది వేపిస్తా అని ఎస్టిమేట్ కూడా వేయించారు, మాకు చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రతిసారి మా లారీ అసోసియేషన్ నుంచి దగ్గరుండి మొత్తం మేము చేపిస్తూనే ఉన్నాం. కానీ ప్రతిసారి ఇదే నడుస్తుంది.
వాళ్ళ నిర్లక్ష్యమే. ఒకసారి వచ్చి మొత్తం ఎస్టిమేట్ వేసి మొత్తం కొత్త చేపిస్తామని చెప్పారు. అది వదిలిపెట్టారు, గాలికి వదిలిపెట్టారు. మొన్న కూడా ఇంతకుముందు అది మొత్తం లేచిపోతే దాన్ని మట్టి గుంత తీసి మట్టి పూసి నామమాత్రం వేసిపోయారు. ఇది వాళ్ళ నిర్లక్ష్యం తప్ప లారీ వాళ్ళు 100% ఈ ఐకేపీ రైతులు తీసుకుపోయి ప్రతి ఒక్కటి హైట్ ఉంటుంది కాబట్టి ఈ రైతులతో లోడ్ చేస్తే కూడా చాలాసార్లు మేము చెప్పడం జరిగింది. కానీ ఇదేం పట్టించుకోవట్లేదు. దయచేసి దీని మీద లారీ వాళ్ళ మీద ఎటువంటి కేసు కాకుండా నిర్లక్ష్యం వ్యవహరించిన అధికారులపై చర్య తీసుకోగలరని కోరుచున్నాము.
రైట్.
ఏమైంది అక్కడ?
పిల్లలు బయటపడ్డారు.